నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించు.
రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికి గుదము. సత్ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. మన ప్రభువే మహదేవుండు, ఘనమాహాత్యము గలరాజు. భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరములాయనవే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు ప్రతిదినము ధ్యానం చేస్తుండగా దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ, శ్రద్ధతో ఆలకిస్తున్న మీకందరికీ ప్రభు నామమున మరొకసారి శుభములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పరిశుద్ధ వారంలో మూడవ దినం దేవుడు తన మాటల చేత మనతో మాట్లాడుతున్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ, ఆశతో ఆసక్తితో ఆలకిస్తున్న మీకందరికీ కూడా దేవుని రక్షణ ఆనందం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ రండి, ఆసక్తితో ఆలకిద్దాం, ఆధ్యాత్మిక దీవెన పొందుదాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ఆరవ కీర్తనలోని చివరి మాటలు మేము ధ్యానం చేయబోతున్నాం. ప్రభువా, మీకు స్తుతులు చెల్లిస్తూ ప్రవచనాత్మకంగా దావీదు భక్తుని ద్వారా, ఆయన అనుభవం ద్వారా మాకు బోధించిన విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ, తద్వారా ఆయనలో కలిగిన ఆ పశ్చాత్తాపం మేము కూడా కలిగి ఉండినట్లుగా, నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా కలిగిన ప్రాయశ్చిత్తార్థ ఫలితాన్ని మేము కూడా పొందగలిగినట్లుగా మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ఆరవ కీర్తనలోని చివరి భాగాన్ని అనగా ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, పాపము చేయువార్లారా మీరందరూ నా యొద్ద నుంచి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. ఈ మొదటి మాట, యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. ఐదవ కీర్తన ధ్యానం చేస్తున్నప్పుడు ఐదవ కీర్తనలో రెండవ వచనంలో అక్కడ మరి ఆర్తధ్వని అనే మాట ఉంది. ఆర్తధ్వని, వాయిస్ ఆఫ్ my cry. ఈ రోదన ధ్వని అంటే వాయిస్ ఆఫ్ my weeping. అలాగే మరికొన్ని మాటలు, ఫర్ ఎగ్జాంపుల్ ఉత్సాహధ్వని ఉంది, నా కంఠధ్వని అనే మాట వినిపిస్తుంది అక్కడక్కడ కీర్తనలో. కాబట్టి ధ్వని అనే మాట it is not just శబ్దం కాదు, ఆ శబ్దంలోని భావం, ఆ శబ్దములో అస్పష్టంగా ఉన్నటువంటి ఆ స్వరాన్ని ఆలకించు. ఎందుకంటే దుఃఖములో ఉన్నవాళ్ళు ఆ దుఃఖములోంచి వారు భావ వ్యక్తీకరణ చేయడం చాలా కష్టం. తమ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం కష్టం. కాబట్టి ఇక్కడ నా రోదన ధ్వని అనగా ఆర్తధ్వని అంతరంగంలోంచి వచ్చేది, రోదన ధ్వని బయటికి రోధించి రోధించే అనుభవాలు, గట్టిగా గట్టిగా కేకలు వేస్తూ రోధిస్తుండగా ఆ రోదన ధ్వని యెహోవా విని ఉన్నాడు అని మాట. సో ఇప్పటి వరకు చెప్పిన ఆ మాటల నేపథ్యంలో ముగింపు ఒక సంతృప్తిని కలిగే ముగింపు కనబడుతుంది. విని ఉన్నాడు.
రోదన ధ్వని అనగా ఆకాశము నుండి ఆలకించడానికి సిద్ధంగా ఉన్న ఆ దేవుడు నేను చేసే ఆ రోదన ధ్వని విన్నాడు అంటే అంతగా ఎలుగెత్తి నేను దుఃఖిస్తున్నాను, ఏడుస్తున్నాను అని. ఆకాశానికి చేరేంత వరకు, ఆకాశానికి వినిపించేంత వరకు అంత గట్టిగా నేను విలపిస్తున్నాను. ఆయన విని ఉన్నాడు, ఆయన విని ఉన్నాడు అనే మాట. So he gets a confirmation, he gets a confirmation, a satisfaction also. Yes, ఇంత కష్టములో కూడా, ఇంత శ్రమలో కూడా I'm happy because నా దుఃఖాన్ని, నా రోదనను, ఆ శబ్దాన్ని, ఆ శబ్దంలోని భావాన్ని, ఆ మూలుగులను ఆయన విని ఉన్నాడు అనే మాట చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆయన నా రోదన ధ్వని విని ఉన్నాడు కాబట్టి పాపము చేయు వారలారా మీరందరూ నా యొద్ద నుంచి తొలగిపోవుడి. సో నేను పాపములో ఉండగా దేవుడు నా కన్నీరు చూచాడు, పశ్చాత్తాపంతో కూడా నా రోదన విన్నాడు. కాబట్టి ఇక పాపమునకు కానీ పాప సంబంధమైన సహవాసానికి కానీ నేను నన్ను నేను వశపరుచుకోను. కాబట్టి పాపము చేయువారులారా నా యొద్ద నుంచి తొలగిపోవుడి. All the influences that leads me into sin has to get away from me, has to get away from me. దేవుడి ద్వారా కలిగిన ఆ రక్షణ ఆనందాన్ని మనము స్వీకరించాలి, లేకపోతే అంగీకరించాలి అంటే ఆ రోదన ధ్వని ఆనంద ధ్వనిగా లేకపోతే ఉత్సాహ ధ్వనిగా మారబ మారాలి అంటే ఏ పరిస్థితిని బట్టి అయితే నీవు రోధిస్తున్నావో ఆ పరిస్థితిలో నుంచి నీవు బయటికి రావాలి. ఆ పరిస్థితికి ప్రేరేపించే ఆ ప్రభావము నీ నుంచి దూరం కావాలి, నీ నుంచి కావాలి. It's it's more important. కొత్త నిబంధనలో పేతురు వాక్యాన్ని విని దాదాపు మూడు వేల మంది పేతురు దగ్గరికి వస్తారు. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఏడు నుంచి నేను చదువుతాను. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేము ఏమి చేతుమని పేతురును కడమ అపోస్తులు అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి. మీరు మారు మనసు పొందండి. అదొక్కటే సరిపోదు. మరలా నలభై వచనం చూడండి. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించారు. మారు మనసు మాత్రమే కాదు, పాపక్షమాపణ మాత్రమే కాదు, మరలా పాపము చేయకుండా, మరలా పాపములో పడకుండా పాపపు ప్రభావములో ఇరుక్కోకుండా, పాప సంబంధమైన ఆ సహవాసంలోంచి మనము వేరు కావాలి. అదే రీతిగా మన నుంచి కూడా వేరు కావాలి. నేను గతంలో చెప్పాను, ఐగుప్తు అనుభవాల గురించి చెప్తున్నాను. వారు ఆరు లక్షల మంది అరణ్యంలో రాలిపోవటానికి గల కారణం ఏంటంటే, ఐగుప్తు నుంచి వారు వేరు చేయబడ్డారు, కానీ వారిలోనే ఐగుప్తు ఉంది. అందుకే ప్రతి క్షణము ఐగుప్తును జ్ఞాపకం చేసుకున్నారు వారు. సో ఐగుప్తు నుంచి వేరు చేయబడ్డం మాత్రమే కాదు, ఐగుప్తు నుంచి వారు కూడా వేరు కావాలి. ఫిజికల్ సపరేషన్ ఒకటే సరిపోదు, ఆ ఇన్నర్ ఇన్నర్ ఆ కన్ఫెషన్ అనేది చాలా అవసరం. ఐగుప్తు దాస్యం నుంచి విడిపించబడ్డాము, మనము కూడా పాప దాస్యం నుంచి విడిపించబడ్డాము. కానీ ఐగుప్తు అనే ఆశలు మనలో ఇంకా సజీవంగా ఉంటే తిరిగి తిరిగి ఐగుప్తు ఆశల వైపు వెళ్తూ ఉంటాం. అందుకే పాపం నుంచి విడిపించబడ్డప్పుడు, పాప దాస్యంలోంచి విడిపించబడ్డప్పుడు, పాప సంబంధమైన ఆ ఎన్విరాన్మెంట్లోంచి మనము బయటికి రావాలి. అందుకే పాపము చేయువారారా మీరందరూ నా యొద్ద నుంచి తొలగిపోవుడి. ఎందుకంటే యెహోవా నా విన్నపమును ఆలకించి ఉన్నాడు. సో ముందుగా ఏమన్నాడు? యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, అలాగే నా విన్నపమును ఆలకించి ఉన్నాడు. సో వినడం వేరు, ఆలకించడం వేరు. ఆలయంలో చాలామంది కూర్చుంటారండి ఆదివారం నాడు, సమయానికి వస్తారు, పాపం శ్రద్ధతో కూర్చుంటారు. ఆ ప్రసంగం చేసే సమయంలో అందరూ వింటుంటారు, కానీ కొందరు మాత్రమే ఆలకిస్తారు. అందరూ వింటుంటారు, కొందరు మాత్రమే ఆలకిస్తారు. ఎందుకంటే ఆ తర్వాత పాస్టర్ గారు బాగా చెప్పారు అంటారు తప్ప ఏం చెప్పారో చెప్పరు. వారు వినుమాత్ర వారు మాత్రమే కానీ దాన్ని గ్రహించిన వారు కాదు. కాబట్టి ఇక్కడ రెండు మాటలు మాట్లాడుతున్నాడు. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, అలాగే నా విన్నపమును ఆలకించి ఉన్నాడు. కేవలము విన్నవాడు మాత్రమే కాదు, he has taken he has taken into himself. అలాగే విన్నవాడు ఆలకించేవాడు మాత్రమే కాకుండా మూడవది, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. అంగీకరించును, అంగీకరించెను కాదు, అంగీకరించును. It's a faith, it's a faith.
సో ఫెయిత్ అనేది, ఆ విశ్వాసం అనేది భక్తుని జీవితంలో ఈ శ్రమల పరంపరలో ప్రభువా నేను ఎంతవరకు కరుణింపక ఉందువు అంటూ ఎంతకాలమని దేవునికి విజ్ఞాపన చేసి, మరణమైన వారికి నీ గురించి జ్ఞాప జ్ఞాపకం లేదు ప్రభువా, పాతాళములో నిన్ను ఎవరైనా స్తుతిస్తారా ప్రభువా, నా కన్నీళ్ల చేత మరి నా పరుపు తేలజేయుచున్నావు, కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నాను, విచారం చేత నా కన్నులు గుంటపడ్డాయి. సో తాను చేసిన పాపానికి ఫలితంగా, అనగా దేవునికి స్వయంగా దేవునికి వ్యతిరేకంగా చేసిన పాప ఫలితంగా ఏ కన్నులైతే పాపాన్ని ఆశించాయో ఆ పన్నులు కన్నులు క్షీణించేంత వరకు విలపించి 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 ఆ కన్నీటి ప్రవాహములో ఆ నేత్రములు కడగబడ్డప్పుడు ఆ కన్నులు ఆ క్షీణించిన అనుభవం, అనగా సరిగా దృష్టించలేని ఆ క్షీణత కలిగినప్పుడు, కన్నులు ఆ గుంటలు పడ్డప్పుడు అంతగా దేవుని ఎదుట విలపించి విజ్ఞాపన చేసి పెనుగులాడి తన రోదన ధ్వనిని వినిపించినప్పుడు he could get an answer, a confidence, a confirmation. ఏంటంటే దేవుడు నా రోదన ధ్వని విని ఉన్నాడు, నా విన్నపములు ఆలకించి ఉన్నాడు. I'm very happy because he is going to accept my prayer. ఆయన నా ప్రార్థన అంగీకరించును. అలాగే చివరి వచనాన్ని చూస్తే, నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. ఈ కీర్తన ప్రారంభంలో ఏం చెప్పాడు చూడండి. రెండవ వచనంలో యెహోవా నా ఎముకలు అదురుచున్నవి. మూడవ వచనంలో నా ప్రాణం బహుగా అదురుచున్నది. దేవుని ఆశ్రయించక ముందు దేవుని ద్వారా పాప క్షమాపణ పొందానన్న ఆ నమ్మిక తనకు లేనప్పుడు, లేకపోతే ఆ కాన్ఫిడెన్స్, ఆ కన్ఫర్మేషన్ లేనప్పుడు నా ఎముకలు అదిరాయి, నా ప్రాణం వణికింది. కానీ ఎప్పుడైతే దేవుడు నా ప్రార్థన ఆలకించి, చెవియొగ్గి ఆలకించి నా ప్రార్థన జవాబు ఇస్తాడన్న ఆ నమ్మిక నాకు కలిగిందో, ఇమ్మీడియట్గా నేను కాదు, నా ఎముకలు కాదు, నా ప్రాణం కాదు, నా శత్రువులు అదురుచున్నారు. నేను పాపిగా ఉన్నప్పుడు నా ఎముకలు అదిరాయి, నేను పాపంలో ఉన్నప్పుడు నా ప్రాణము అదిరింది.
ఆ పాపంలోంచి విడిపించబడ్డప్పుడు నా శత్రువు అనగా అపవాది వణుకుతుంది, అపవాది వణుకుతుంది. యేసుప్రభువారు కల్వరిలో సిలువ యాగంలో, ఆ సిలువ ఆ సందర్భంలో మధ్యరాత్రి వేళ ఏలి ఏలి లామా సబాక్తాని మధ్య మిట్ట మధ్యాహ్నం మధ్యరాత్రి అయింది, మిట్ట మధ్యాహ్నం చిమ్మ చీకటి అయింది. కేక వేసినప్పుడు ఏమైంది? కల్వరి వైబ్రేట్ అయింది, వణికిపోయింది. ఆ సిలువల మీద మరణమెరుగని జీవనాథుడు మొదటిసారి మరణాన్ని రుచి చూస్తున్నప్పుడు ఆ సిలువను తట్టుకోలేక ఆ కల్వరి వణికింది. Vibration all over. సూర్యుడు చంద్రుడు మబ్బుల చాటుకు వెళ్ళిపోయారు. ఆ దృశ్యాన్ని చూడలేక, ఆ దృశ్యాన్ని చూడలేక మబ్బుల చాటుకు వెళ్ళిపోయారు. We cannot see అన్నారు, మేము చూడలేము. అటువంటి భయంకరమైన ఆ అనుభవం కలిగినప్పుడు, ఆ అనుభవం లేకముందు, ఆ సిలువ యాగం లేకముందు, సిలువ శ్రమలు లేకముందు, సిలువలో చేసిన ఆ రక్షణ కార్యం జరిగించకముందు నా ప్రాణం అదిరింది, నా ఎముకలు ఎదురయ్యి. ఎప్పుడైతే ఆ రక్షణ కార్యం జరిగించబడిందో నా శత్రువు అదురుతున్నాడు. ఎందుకంటే శత్రు యొక్క తలను చితకగొట్టిన అనుభవం, శత్రు తలను చితకగొట్టిన అనుభవం. ఆ సర్పము తలను చితకగొడుతున్నప్పుడు ఆ సర్పము యొక్క తోక ఏ రీతిగా వణుకుతుందో, వైబ్రేట్ అవుతుందో, ఆ రీతిగా సిలువలో నా కలువరి నాథుడు చేసిన సిలువ యాగానికి, ఆ బల్యర్పణకు శత్రువు బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికంగా ఆకస్మికంగా సిగ్గుపడి వెనకకు మళ్ళుదురు. It's what happened in the life of David when he was repented and returned to God. పశ్చాత్తాపడి దేవునికి తిరిగి తను తాను సమర్పించుకున్నప్పుడు జరిగిన ఆ సంఘటన, మన జీవితాలు కూడా కల్వరిలో జరిగిన ఆ సంఘటన, మనల్ని పాపములో ప్రలోభపెట్టి పాపం ద్వారా మరణం వచ్చే ఆ మరణమనే జీతాన్ని మనకు బహుమతిగా ఇచ్చే ఆ అపవాది యేసుక్రీస్తు వారు చేసిన శిలువ కార్యాన్ని బట్టి వణుకుతున్నాడు, గజగజ వణికిపోతున్నాడు. ఎందుకంటే ఆ అపవాది యొక్క శిరస్సు లోకరక్షకుని పాదముల కింద అణచబడింది. సది రక్షణ కార్యం నీ కొరకు నా కొరకు కల్వరి నాథుడు చేసిన రక్షణ కార్యం. ఈ శిలువ వారములో, పరిశుద్ధ వారములో, రేపు ఆయన అప్పగించబడిన రాత్రి, ఆ శిలువకు అప్పగించబడే రాత్రి, మరి దేవుని వాక్యాన్ని ఈ దినము ధ్యానం చేస్తుండగా ఆయన తను తాను అప్పగించుకున్నాడు. ఆయనకు మనం సమర్పించుకుంటే ఆ రక్షణ నీ జీవితంలో నా జీవితంలో సార్థకమవుతుంది. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఆరవ కీర్తన ఎంతో అద్భుతమైన కీర్తన. పశ్చాత్తాప కీర్తనలో మొదటి కీర్తన. ఆయన పశ్చాత్తాపము, తద్వారా కలిగిన పాప ప్రాయశ్చిత్తము, తద్వారా కలిగిన విజయం. ఎటువంటి స్థితిలో ఈ కీర్తన ప్రారంభించాడు, ఎటువంటి ముగింపు ఆ కీర్తనలో కలిగింది ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మా జీవిత ప్రారంభం ఎలా ఉండింది, మా జననం ఎలా ఉండింది, పాపంలో పుట్టి పాపంలో పెరిగిన మేము. పౌలు భక్తుని మాటలో పాపంలోనే నా తల్లి నన్ను గర్భంలో ధరించింది అంటాడు. ప్రధాన పాపిని అంటాడు పౌలు. దావీదు అంటాడు, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది. ఇటువంటి అనుభవాల మధ్య కలువరి నాథుడు పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించి ఆ కలువరిలో అపవాది యొక్క శిరస్సును అణగగొట్టినప్పుడు, నలిపివేసినప్పుడు కల్వరి ప్రతిధ్వనించింది, గడగడ వణికింది. ఆ అపవాది కూడా అదురుచ్చు వెనక్కి మళ్ళాడు. తద్వారా కలిగిన ఆ రక్షణ ఆనందాన్ని పరిపూర్ణంగా పొందుటకు మాలో ఆ సమర్పణ అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.